నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. అశ్వత్థామ మహాభారత యుద్ధం గురించి తెలిసిన వారు అశ్వత్థామ హతః కుజారహ అనే మాట వినే ఉంటారు. పాండవ సేనను పట్టుబడుతున్న ద్రోణాచార్యుడిని అడ్డుకోవడానికి అశ్వత్థామ హతః ధర్మరాజుతో గట్టిగా పలకరించినప్పుడు కృష్ణుడు తర్వాత కుజారహ అని పలికే సమయంలో భేరీలు మోగిస్తాడు. వాస్తవానికి చనిపోయింది ఓ ఏనుగు. ధర్మరాజు మాట నమ్మిన ద్రోణుడు కొడుకు ఇక లేడనే బాధతో అస్త్ర సన్యాసం చేస్తాడు. ఇదే అదునుగా దృష్టద్యుమ్నుడు పాండవుల గురువైన ద్రోణాచార్యుల్ని హతమొందిస్తాడు. తండ్రి మరణవార్త తెలిసిన అశ్వత్థాముడు పాండవులను ఎలాగైనా చంపేయాలన్న కసితో రగిలిపోతాడు. దుర్యోధనుడి అనుమతితో పాండవులను హంతం చేసేందుకు రంగంలోకి దిగుతాడు. దొరికిన వారిని దొరికినట్టు మట్టు పెడతాడు. యుద్ధంలో అర్జునుడు, కర్ణుడు తర్వాత ఎక్కువ మందిని చంపింది అశ్వత్థాముడే. అర్ధరాత్రి పూట పాండవులు నిద్రిస్తున్న ప్రాంతంపై దాడికి పాల్పడతాడు. ఈ విషయాన్ని పసిగట్టిన కృష్ణుడు పాండవులను అక్కడి నుంచి తప్పిస్తాడు. కానీ అశ్వత్థాముడి దాడిలో పాండవ పుత్రులు సహా దాదాపు వారి సైన్యమంతా తుడిచిపెట్టుకుపోతుంది. కొడుకులను చంపేశాడన్న కోపంతో అర్జునుడు అశ్వత్థాముడిని వెంబడిస్తాడు. ఎదురు తిరిగిన అశ్వత్థాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. బదులుగా అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ రెండు మహాయుద్ధాలలో లోకం మొత్తం నాశనం అవుతుందని భయపడిన యోగులు ఆ ఆయుధాలను వెనక్కి తీసుకోవాలని ఇద్దరికి సూచిస్తారు. దీంతో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. కానీ అశ్వత్థాముడు మాత్రం ఒకేసారి ప్రయోగించే విల్లును బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడి కోడలైన ఉత్తర గర్భంలో పెరుగుతున్న పరీక్షితుడిపైకి మళ్లిస్తాడు. బ్రహ్మాస్త్రం దెబ్బకు పరీక్షితుడు తీవ్రంగా గాయపడతాడు. పాండవుల వారసుని రక్షించిన కృష్ణుడు కుష్ఠవ్యాధితో 3000 ఏళ్ల పాటు ఒంటరిగా బతకమని అశ్వత్థాముడిని శపిస్తాడు. కృష్ణుడి శాపం వల్ల ముఖం నుంచి చీము నెత్తురు కారుతున్న స్థితిలో మానని గాయాలతో అశ్వత్థాముడు ఇప్పటికీ బతికే ఉన్నాడని ప్రచారంలో ఉంది. అశ్వత్థామ అమరుడు, ఈ కలియుగం చివరి వరకు జీవించేవాడు. కానీ శ్రీకృష్ణుని శాపం ప్రకారం అతను ప్రశాంతమైన స్థితిలో ఉండడు. ఆరోగ్య సమస్యలతో బాధపడాల్సి ఉంటుంది. కలియుగం చివరి ప్రపంచం చుట్టూ తిరుగుతాడు. కొన్ని పత్రికలు ప్రచురించిన కథనాల ప్రకారం ఉత్తర భారతదేశంలోని అడవులలో కొద్దిమంది అశ్వత్థామను కలుసుకున్నారని మరియు అతనితో సంభాషించారని నమ్ముతారు. అతని తలకు గాయమైనందుకు కొంతమంది వైద్యులు చికిత్స చేసినప్పటికీ అతని గాయం ఇంకా కోలుకోలేదు. ఎందుకంటే అది శ్రీకృష్ణుని శాపం కారణంగా సంభవించింది. కొన్ని సంవత్సరాల క్రితం అశ్వత్థామను చూసిన వారు అతని ఎత్తు 12 అడుగులు అని పేర్కొన్నారు. మరియు అతను అనేక ఆరోగ్య సమస్యలతో ఉన్నప్పటికీ అతను ఎగరడం, అదృశ్యం మరియు ఏ రూపమైన ఆకారాన్ని పొందడం వంటి సూపర్ నేచురల్ పవర్స్ పొందాడు. మధ్యప్రదేశ్లో ఉన్న ఒక శివాలయంలో అశ్వత్థామ ప్రతిరోజు శివుడిని పూజిస్తాడని నమ్ముతారు. అశ్వత్థామ కూడా స్వామి నారాయణుని తల్లిదండ్రులను ఒక అడవిలో కలిశాడు. మరియు వారు ఒక నిర్దిష్ట ప్రదేశం గురించి విచారించినప్పుడు అతనికి కృష్ణుడి పట్ల ఇష్టం లేకపోవడంతో అతను వారిని తప్పుగా నడిపించాడు మరియు చాలా కాలం అడవుల్లో తిరిగేలా చేశాడు.